హన్మకొండ చౌరస్తాలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూద్దాం మిత్రులారా ఆనాడు మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడమే కాదు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి అవసరమైన పరిశ్రమలు ఇవ్వాలి అని పునర్విభజన చట్టంలో ఖమ్మం జిల్లాకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇచ్చింది కాజుపేటకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ ఇచ్చింది రంగారెడ్డి జిల్లాకు ఐటీఐఆర్ కారిడార్ ఇచ్చిండ్రు ఈ ప్రాంతానికి గిరిజన యూనివర్సిటీ ఇచ్చిండ్రు మెదక్కు ఐఐఎం ఇచ్చిండ్రు నల్గొండకు ఐఐటి ఇచ్చిండ్రు ఇట్లా వివిధ అభివృద్ధి కోసం తెలంగాణ నిర్మాణం కోసం ప్రపంచంతోనే తెలంగాణ పోటీ పడే విధంగా ఆనాడు లోక్సభ రాజ్యసభలో చట్టాన్ని చేసి ఈ తెలంగాణకు బహుమతిగా సోనియా గాంధీ గారు ఇచ్చారు నేను అడుగుతున్నా రేపు రాబోయే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని మాకు బయ్యారం ఉక్కు కర్మాగారం ఇయ్యలే మా కాచిపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీని లాతూర్కు కు తరలించకపోయినరు ఐటీఐఆర్ కారిడార్ రద్దు చేసిండ్రు గిరిజన యూనివర్సిటీని పదేళ్లు ఆలస్యం చేసి నిన్నగాక మొన్న మొదలు పెడుతున్నాం అంటూరు ఐఐటిఐఎం ఏది ఇయ్యలే చివరికి మా వరంగల్ స్మార్ట్ సిటీ విషయంలో కానీ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ విషయంలో కానీ కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించింది మా రామప్ప టెంపుల్ యునెస్కోలో చేరితే మీరు మాకు నిధి ఇచ్చిన నిధులేని మా వెయ్యి స్తంభాల గుడికి మీరు ఇచ్చిన గుర్తింపు అని నేను అడుగుతున్నా ఇవాళ ఏమి ఇవ్వకుండా మా వరంగల్కి అన్యాయం చేసి మా చైతన్యవంతమైన వరంగల్లో లో ఇవాళ ఎడ్డిదో గుడ్డిదో అనుకొని ఈ ఎన్నికల్లో వచ్చి గాడిద గుడ్డి అని చెప్పి ఓట్లు అడుగుతావా అని నేను అడుగుతున్నా నరేంద్ర మోడీ గారు నీకు రాష్ట్రం అంటే నీకు దేశం అంటే గుజరాత్ అయినా గుజరాత్ కే బుల్లెట్ ట్రైన్ ఇస్తావు గుజరాత్ కే సబర్మతి రివర్ ఫ్రంట్ ఇస్తావు గుజరాత్ గిఫ్ట్ సిటీ కట్టుకుంటావు తెలంగాణకు వచ్చిన పరిశ్రమలన్నిటినీ గుజరాత్ కే తరలించకపోతాం ఇక్కడ ఇక్కడ ఇచ్చిన పరిశ్రమలు ఏవి కూడా ఇక్కడ కొసేళ్ళ మా వరంగల్ అవుటర్ రింగ్ రోడ్ ఎందుకు పూర్తి చేయలే మా వరంగల్ ఏర్పాటును ఈ రోజు నిరుపయోగంగా మార్చి మా వరంగల్ గొప్ప నగరంగా ఎదగాల్సిన మా వరంగల్ కాకతీయులు ఉన్న కాకతీయ సామ్రాజ్యానికే రాజధాని ఉన్న వరంగల్ దిక్కులేని అనాథ నగరంగా తయారు చేసినావు కదా ప్రధానమంత్రిగా పదేళ్ళు ఎందుకు మా వరంగల్కి ఏమి ఇయ్యలే చివరికి మా రైల్వే జంక్షన్ని కూడా ఇవాళ రద్దు చేసే పరిస్థితి వచ్చింది దక్షిణ భారతదేశంలోనే అతిపెద్ద జంక్షన్ అయిన వరంగల్ కాజుపేట రైల్వే జంక్షన్ని కూడా ఇవాళ రద్దు చేసే పరిస్థితి బీజేపీ తీసుకొచ్చింది మరి మాకు అన్యాయం చేసి మా ప్రాంతానికి నిర్లక్ష్యం చేసి మాకు నిధులు ఇవ్వకపోను ఇవాళ ఏం మొహం పెట్టుకొని ఇవాళ బీజేపీ వాళ్ళు ఓట్లు వస్తురని నేను అడుగుతున్నా అందుకే మిత్రులారా పదేండ్లు ఆయన ఇయ్యలేదు పదేండ్లు ఈయన అడగలేదు ఇవాళ కేసీఆర్ గారు బయలుదేరి బస్ వేసుకొని బయలుదేరి చెప్తుండు దిగిపోవాల్సిందే కాంగ్రెస్ పార్టీ అని నేను అడుగుతున్న చంద్రశేఖర్ పదేండ్లు నువ్వు అధికారంలో ఉండి సర్వనాశనం చేసి తెలంగాణను విధ్వంసం చేస్తే మన జరిగిన డిసెంబర్ ఎన్నికల్లో బండకేసి కొట్టి బోర్లు వడేసి బొక్కలు కొట్టిరు తెలంగాణ ప్రజలు నిన్ను అయినా నీ బుద్ధి మారలేదు నీ వంకర ఆలోచనల మార్పు రాలే నిన్న మన అలా కొడుకు కార్ ఖరాబ్ అయింది కార్ పోయింది మళ్ళీ వస్తుందని నాయనా వస్తుందా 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 కేటీఆర్ నువ్వు ఏం చేసినా తల కిందికి కాలు మీది కొట్టి తపస్సు చేసినా ఖరాబ్ అయి కార్ఖానకు పోవుడు కాదు అను జడి కార్ఖానకు పోయింది అక్కడి నుంచి అక్కడనే జుమరాత్ బజార్ లో తూకానికి అమ్మాల్సిందే నీ కార్ను నీకు తెలియదేమో కానీ మీ నాయనకు తెలుసు అందుకే మీ నాయన బస్ వేసుకొని బయలుదేరి ఇంకా కారు రాదని చూసిన బస్సులన్నీ వచ్చామన్నా మంచి మాటలు చెప్తాడేమో బుద్ధి తెచ్చుకుంటాడేమో ప్రజలకు ఇన్ని రోజులు అన్యాయం చేసినా అని ప్రజల కడుపుల తలకాయ పెట్టి తెలంగాణ రైతుల కాళ్ళు పట్టుకొని క్షమించమని అడిగి పదేళ్లు నేను దోసుకున్నా దుర్మార్గం చేసినా ఇప్పుడైనా నేను మారుతా నాకు అవకాశం ఇవ్వండి అని అడుగుతారేమో అనుకున్నా ఆ మాటనే మాట్లాడతాడు ఎంతసేపు ఉన్నా రేవంత్ రెడ్డి దిగాల్సిందే కాంగ్రెస్ పడిపోవల్సిందే అని నేను అడగదలుచుకున్న కేసీఆర్ అల్లా తప్పగా వాళ్ళ పిల్లల్లో వీళ్ళ పిల్లల్లో చంపి రాలేదు కుర్చీలోకి పదేళ్ళు కష్టపడి కొట్లాడి లక్షలాది మంది కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు లక్షలాది మంది మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తమ రక్తాన్ని చెమటగా మార్చి ఆ చెమట దార పోసి భుజాలు కాయలు కాసేలా మూడు రంగుల జెండాను మోసి డిసెంబర్ సెమీఫైనల్స్ లో నిన్ను బొంద పెట్టి ఈ అధికారాన్ని తెచ్చిరు దిగమంటే దిగనికే ఈడెవడు అల్లాటప్పగాడు లేడు కేసీఆర్ నువ్వు అనుకుంటున్నావేమో ఏదో పిల్లగాడే కదా చూద్దామని చూడోసారి వరంగల్ మిర్చి తెలుసు కదా ఎట్లుంటు అప్పుడు కానీ అర్థం కాదు ఓసారి చూడు చూస్తే తెలుస్తుంది నీకేందో కథ ఆయన బస్సు యాత్ర మొత్తం చూసిన మామినగర్ వేడు నాగర్కర్నూలు వేయండు మిర్యాలగూడ వేయండు భువనగిరి వేయండు ఇంకా సూర్యాపేట వేయండు ఆయన వ్యవహారం చూస్తే వెనకటికవడో తిక్కలోడు తిరణాలకు పోతేనంట వానికి ఎక్కనిక్క దిగనిక్కనే సరిపోయిందంట చూసింది ఏంది లేదంట చంద్రశేఖరరావు కూడా ఇవాళ ఎవరిని మబ్బి పెట్టడానికి బస్సు వేసుకొని బయలుదేరినయా పదేళ్ళు నువ్వే కదా ఉన్నది నీ దుర్మార్గానికే కదా తెలంగాణ బలైపోయింది నీ అన్యాయంతోనే కదా రెండు లక్షల ఖాళీలు ప్రభుత్వంలో పడావు పడ్డాయి నేను వచ్చిన ఎంబడే మూడు నెలల ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చిన ఎవడన్నా తలమాచిలో యాడించడం అంటాడే బాని ఎల్బి స్టేడియం ముప్పై వేల మంది నిరుద్యోగులనే కాదు వాళ్ళ తల్లిదండ్రులను పిలిచి వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూసి వాళ్ళకు నియామక పత్రాలు నేనే స్వయంగా చేతికి ఇచ్చిన నేను వచ్చిన నలభై ఎనిమిది గంటల్లోనే మా ఆడబిడ్డల కళ్ళల్లో ఆనందం చూడాలని ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కల్పిస్తే ఇళ్ళకి దాదాపుగా నలభై కోట్ల మంది ఆడబిడ్డలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణాన్ని పొంది అదేవిధంగా నలభై లక్షల కుటుంబాలకు ఐదు వందల రూపాయలకే ఇవాళ సిలిండర్ వాళ్ళ ఇంటికి చేరుస్తున్నాం దాదాపుగా యాభై లక్షల కుటుంబాలకు పేద తెల్ల రేషన్ కార్డు ఉన్నోళ్లకు రెండు వందల యూనిట్లు ఇవాళ ఉచితంగా కరెంట్ ఇస్తున్నాం నాలుగున్నర లక్షల ఇందిరమ్మ ఇండ్లు ఇరవై రెండు వేల ఐదు వందల కోట్లతోటి ప్రతి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల మంది పేదలకు ఐదు లక్షల రూపాయల చొప్పున ఉచితంగా ఇవ్వాలి అని ఇవాళ మా ప్రభుత్వం మంజూరు చేసింది రాజీవ్ ఆరోగ్యశ్రీతో పది లక్షల రూపాయలు ఉచిత వైద్యానికి అందిస్తున్నాం అత్యంత ముఖ్యమైన బీసీ జనాభా రాష్ట్రంలో ఉన్న బీసీల జనాభా మొత్తం లెక్క కట్టి కులాల వారిగా లెక్క తీసి వాళ్ళ దామాస ప్రకారం రిజర్వేషన్లు పెంచాలి వాళ్లకు నిధులు ఇవ్వాలని నిర్ణయం చేసినాం వంద రోజుల్లో ఇన్ని పనులు చేసిన నన్ను దిగిపోమంటున్నావు మరి పదేళ్ళు ఢిల్లీలో గద్దె మీద ఉన్న మోడీ గురించి మాట్లాడిన ఎప్పుడన్నా నువ్వు అడగకపోవడం వల్లనే కదా నువ్వు అమ్ముడు పోవడం వల్లనే కదా నువ్వు మోడీ కాళ్ళ దగ్గర తెలంగాణ తాకట్టు పెట్టినందుకే కదా వరంగల్కు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ రాలే ఖమ్మం కుక్కు కర్మాగారం రాలే ఐటిఐఆర్ కారిడార్ రాలే పదేళ్ళున్న మోడేమో ఏమో నాలుగు వందల సీట్లు గెలవాలన వంద రోజుల్లో ఇన్ని పనులు చేసిన కాంగ్రెస్ పార్టీ ఏమో గద్దె దిగాలనట ఇదేనా నీ నీతి నీ జాతి కేసీఆర్ అని నేను అడుగుతున్నా ఈ నీతి లేనోడు జాతి లేనోడు బిడ్డ బెయిల్ కోసం పార్టీని తాకట్టు పెట్టి వరంగల్ సీటును తెగ నమ్ముకున్న కేసీఆర్ నీ బిడ్డ బెయిల్ కోసం నీ కార్యకర్తల్ని తాకట్టు పెడితే నీ కార్యకర్తలు చూసుకుంటా ఊరుకుంటారు అనుకుంటున్న కేసీఆర్ నీ సంగతి నీ కార్యకర్తలు కూడా తేలుస్తారు మా వాళ్ళకి నీ రంగు తెలుసు నీ రుచి తెలుసు నీ వాసన తెలుసు అందుకే మా వాళ్ళు డిసెంబర్ లా నేను బండకేష్ కొట్టిరు ఇవాళ మిత్రులారా డిసెంబర్ లో నిజమే కొట్టింది మా నారాజు మా రాజందరిగా గెలిచినాం కదన్న చాంపియన్షిప్ మనదే అంటురు అని జర రిలాక్స్ అయ్యి పొద్దుగాల ఏడు గంటలకు లేచి పొద్దున్నే ఆర్ట్స్ కాలేజ్కి వాకింగ్ పోతురు నేను చెప్పదలుచుకున్న మా సోదరులకు డిసెంబర్ లో గెలిచింది సెమీఫైనల్సే మనం ఫైనల్స్ ఇప్పుడు ఉన్నాయి అస్సలు కథ అస్సల్ కథ ఇప్పుడు మొదలైంది తెలంగాణ వర్సెస్ గుజరాత్ ఎవరు గెలుస్తాడో చూద్దాం పక్కన నరేంద్ర మోడీ అమిత్ షా మీ అన్న ఉన్నాడు రాహుల్ గాంధీ ఉన్నాడు మే పదమూడు తారీఖు నాడు జరగబోయే దండల్లో ఈ ఫైనల్లో గుజరాత్ టీమును డక్అట్ చేసి చిత్తు చిత్తుగా ఓడించాల్సిన బాధ్యత ఇవాళ మన మీద ఉన్నది అందుకే మిత్రులారా వాన బట్ట ఉరుములు ఉరిమిన పిడుగులు బట్ట మీ దగ్గరకు ఎందుకు వచ్చిన పై రోడ్డు మీద అంటే రేపు జరగబోయే ఎన్నికలు కావు రేపు జరగబోయేది పోరాటం కాదు రేపు జరగబోయేది యుద్ధం ఆ యుద్ధంలో ఆ యుద్ధంలో ఈ వరంగల్ బిడ్డలు నా పక్కన నిలబడాలి ఈ యుద్ధంలో గెలవాలి గుజరాత్ ఓడించాలి అప్పుడే కాకతీయుల పౌరుషం మనం చూపించిన మైతం ఢిల్లీ సుల్తానులు వచ్చిన ఆనాడు కాకతీయ సామ్రాజ్యం తిప్పికొట్టింది తిరగొట్టింది ఢిల్లీ సుల్తాన్ల మీద గెలిచిన పౌరుషం ఈ కాకతీయ బిడ్డల్ది అందుకే ఇవాళ మిత్రులారా ఢిల్లీ సుల్తాన్లను ఓడించడానికి ఈ ఢిల్లీ గద్దె మీద ఎర్రకోట మీద మూడు రంగుల జెండా ఎగరేయడానికి ప్రతి కార్యకర్త సైనికుడిగా మారాలి ప్రతి కార్యకర్త నడుం బిగించాలి బూత్ బూత్ కు పోవాలి తండాలలో గూడాలలో మారుమూల పల్లెల్లో ప్రతి తలుపు తట్టాలి ప్రతి గుండెకు చేరాలి ప్రతి సోదరును రప్పించాలి పోలింగ్ బూత్ లో కాంగ్రెస్ కు ఓటు వేయించాలి అప్పుడే ఫైనల్స్ లో మనం గెలిచిన వాళ్ళ అందుకే మా మిత్రులను నేను అడగదలుచుకున్నా ఫైనల్స్ లో గెలిపించడానికి సిద్ధం కదా సిద్ధమా లక్ష మెజార్టీ రావాలి లక్ష ఇస్తారు కదా కావ్యకు లక్ష మెజార్టీ ఇవ్వాలి వరంగల్ పార్లమెంట్ లో నేను లక్ష అంటే మీరు పక్కా ఉండాలి లక్ష लक्ष्य लक्ष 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 जय कांग्रेस जय कांग्रेस अस्तम गुद्ध गुद्ध ग धन्यवाद मित्रुरा